మాజీ మంత్రి విడదల రజనికి బిగిస్తున్న ఏసీబీ ఉచ్చు. స్టోన్ క్రషర్ యజమాన్ని బెదిరించి డబ్బు వసూళ్లకు పాల్పడినట్లు అభియోగం. పల్నాడు జిల్లా చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా 2014 ఎన్నికల్లో విజయం సాధించిన విడదల రజని రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేకత చాటారు. టీడీపీ సీనియర్ నేత ప్రత్తిపాటి పుల్లారావును ఓడించారు. అప్పటి వరకు అక్కడ వైఎస్ఆర్సీపీకి బలమైన నేతగా ఉన్న మర్రి రాజశేఖర్ను రాజకీయంగా అణగదొక్కిన మహిళా నేత ఆమె. అరగ్రేటం నుంచే ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేగా కూడా రాజకీయాల్లో కేంద్ర బిందువుగా మారారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కీలకమైన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి పదవిని చేజిక్కించుకున్న ఆమె అక్రమ సంపాదనలోనూ సిద్ధహస్తురాలుగా మారారని ప్రత్యర్థులు చెబుతున్నమాట. చిలకలూరిపేట మండలం ఎడవల్లి దళితుల ఏకపట్టా భూముల్లో గ్రానైట్ నిక్షేపాలను తన చేజిక్కించుకున్నారు. ఆ భూముల్లో గ్రానైట్ తవ్వకాల బాధ్యతను గత సీఎం జగన్ బంధువులకు అప్పగించారు. పారిశ్రామిక వాడగా అభివృద్ధి చెందిన చిలకలూరిపేట నియోజకవర్గంలోని పలువురు వ్యాపారులను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు పిండుకోవడంలో ఆమెకు మించిన వారే లేరన్న ఆరోపణలు వెలుగు చూస్తున్నాయి. ఇందులో భాగంగానే చిలకలూరిపేట నియోజకవర్గ మండల కేంద్రమైన ఎడ్లపాడుకు చెందిన శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యజమానులను బెదిరించి 2,20,00,000 రూపాయలు వసూలు పాల్పడినట్లు రజనీపై ఫిర్యాదులు వచ్చాయి. ప్రాథమిక విచారణలో ఆధారాలు లభించడంతో A1గా మాజీ మంత్రి విడదల రజని, A2గా ఐపీఎస్ అధికారి పల్లె జాష్వా, A3గా రజనీ మర్ది విడదల గోపీనాథ్పై ఏసీబీ కేసు నమోదు చేసింది.
నంబూరు శ్రీనివాసరావు అండి. మాది ఎడ్లపాడు గ్రామం. మా ఎడ్లపాడు గ్రామంలో శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ అనే సంస్థని మేము నలుగురు పార్ట్నర్స్ కలిపి, ఐదుగురు పార్ట్నర్స్ కలిపి రన్ చేస్తున్నామండి 2010 నుంచి. తెలుగుదేశం పోయి వైసీపీ గవర్నమెంట్ వచ్చినాక విడదల రజనీ గారి పిఏ ఒకరోజు వచ్చి మా కష్టకాడికి మిమ్మల్ని రజనీ గారు కలవమన్నారు అని చెప్పి చెప్పారు. సరే ఎందుకు అని చెప్పి మేము వెళ్ళి కలిసామండి. కలిస్తే మీరు నేను ఎమ్మెల్యే అయినాక మీరు ఇంతవరకు కలవలేదు, నన్ను కలవాలి కదా, ఎందుకు కలవలేదు? సరే ఆ విషయాలన్నీ మా పిఏ రామకృష్ణ మాట్లాడతాడు, రామకృష్ణని కలవండి అని చెప్పారండి. సరే తర్వాత రామకృష్ణ గారిని కలిస్తే ఇట్లా ఎమ్మెల్యే గారికి 5 crores 5 కోట్లు ఇవ్వండి, మీరు వ్యాపారం రన్ చేసుకుంటున్నందుకు ఈ నియోజకవర్గంలో అని చెప్పి చెప్పారు. ఎందుకు ఇవ్వాలి, మేము మాకు అనుమతులు అన్నీ ఉన్నాయి, అన్ని అనుమతులతో నడుపుతున్నాము, ఎందుకు ఇవ్వాలంటే ఇవ్వాల్సిందే, మీరు ఒకసారి మరి ఎమ్మెల్యే గారు చెప్పారు అని చెప్పి అన్నారు.
శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్య విజిలెన్స్ తనిఖీల ముసుగులో బెదిరించారు. అక్రమ క్వారీలు నిర్వహించారని, కోట్లాది రూపాయల పెనాల్టీ చెల్లించాలని విజిలెన్స్ అధికారులను అడ్డు పెట్టుకుని బెదిరించారు.
తర్వాత ఒకరోజు సడన్గా విజిలెన్స్ ఎస్పీ వాళ్ళ సిబ్బందితో, ఒక 20 మంది సిబ్బందితో వచ్చి క్రష్లో రైడ్ చేశారండి. రైడ్ చేసి అన్నీ మీ అనుమతులన్నీ మీ అన్ని లోపాలు ఉన్నాయి అని చెప్పి వెళ్ళి మరుసటి రోజు మైనింగ్ వాళ్ళని పంపించి క్వారీలన్నీ మీకు ఇంతంత క్వాంటిటీలు వచ్చినాయి, ఇంత ఎక్కువ కొట్టారు, దానికి గాను మీకు 50 కోట్లు పెనాల్టీ పడుద్ది అని చెప్పారు.
కేసులో పెనాల్టీ లేకుండా చేసేందుకు భారీ మొత్తంలో ముడుపులు పుచ్చుకున్నారనే అభియోగంపై వైఎస్ఆర్సీపీ మహిళా నేత మాజీ మంత్రి విడదల రజని, అప్పటి గుంటూరు ఆర్ఓఈఓ ఐపీఎస్ అధికారి పల్లె జాషువాతో పాటు మరికొందరిపై ఏసీబీ కేసు నమోదు చేసింది. లంచం తీసుకోవడం, అనుచిత లబ్ధి కలిగించడం, నేరపూరిత కుట్ర, బెదిరింపులు తదితర అభియోగాలపై అవినీతి నిరోధక చట్టంలోని 7(7)(a), IPC 384, 120B సెక్షన్లు వర్తింపజేస్తూ కేసు పెట్టింది.
ఎమ్మెల్యే గారిని కలిసాము. కలిస్తే మాకు ఇవ్వాల్సిందే డబ్బులు అని చెప్పి అన్నారు. తర్వాత మళ్ళీ మేము ఇక మాకు ఏం చేయాలో తోచకపోతే తర్వాత ఎస్పీ గారే ఒకరోజు మార్చి ఆఖరు వస్తుంది, మార్చి ఆఖరిలో సెటిల్ చేసుకుంటారా క్లోజ్ చేయమంటారా, అదే పెనాల్టీ రేజ్ చేయమంటారా 50 కోట్లు, మీరు మార్చిలో చేసుకుంటే చేసుకోండి, నేను పెనాల్టీ రేజ్ చేస్తాను 50 కోట్లు అని చెప్పి అన్నారండి.
A1గా విడదల రజని, A2గా ఐపీఎస్ అధికారి పల్లె జాషువా, A3గా విడదల రజని మరిది విడదల గోపీనాథ్, A4గా రజనీ పిఏ దొడ్డ రామకృష్ణ నిందితులుగా చేర్చారు. ఈ బెదిరింపులు, అక్రమ వసూళ్లపై తొలుత విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఫిర్యాదు అందింది. ఈ విభాగం డైరెక్టర్ జనరల్ హరీష్ కుమార్ గుప్తా విచారణ చేయించి ప్రభుత్వానికి నివేదిక సమర్పించారు. ఆయన సిఫార్సు మేరకు ఏసీబీ విచారణకు సర్కార్ ఆదేశించింది. ACB director general Atul Singh ప్రాథమిక దర్యాప్తు చేశారు. ఆధారాలు లభించడంతో శనివారం కేసు నమోదు చేశారు. స్టోన్ క్రషర్పై అధికారుల దాడులు చేయించకుండా, మూయించకుండా ఉండాలంటే మంత్రి రజనీని కలవాలని హుకుం జారీ చేశారు. దీంతో స్టోన్ క్రషర్ యజమానులు నల్లపనేని చలపతిరావు, నంబూరి శ్రీనివాసరావు ఆనాటి మంత్రి కార్యాలయంలో రజనీని కలిశారు. తన నియోజకవర్గ పరిధిలో వ్యాపారం చేసుకోవాలంటే తాము అడిగినంత సొమ్ము ముట్టజెప్పాల్సిందేనని, మిగతా విషయాలు తన పిఏ రామకృష్ణతో మాట్లాడాలని రజనీ సూచించారని బాధితులు వెల్లడించారు. దీంతో వారిద్దరూ పిఏ రామకృష్ణను కలవగా ఆయన 5 కోట్ల రూపాయలు డిమాండ్ చేశారని, ఆ తర్వాత 6 రోజులకి అప్పటి Guntur regional vigilance and enforcement అధికారి ఆర్వీఈఓ ఐపీఎస్ అధికారి పల్లె జాషువా అధికారుల బృందంతో శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్లో తనిఖీలు వచ్చి హడావిడి చేశారు.
ఎస్పీ గారు సరే మీరు రామకృష్ణ గారితో కాదు గోపితో మాట్లాడుకోండి అని చెప్పి చెప్పారు. సరే గోపి గారిని కలిస్తే సరే ఇవన్నీ కాదులే ఒక 2 కోట్లు ఇవ్వండి ఫైనల్ చేస్తానని చెప్పి చెప్పారు.
స్టోన్ క్రషర్పై ఎవరు ఫిర్యాదు చేయకుండానే జాషువా విచారణకు వచ్చారని, అప్పటి విజిలెన్స్ డీజీ అనుమతి కూడా తీసుకోలేదని, విజిలెన్స్ ప్రధాన కార్యాలయానికి ఈ దాడుల సమాచారమే ఇవ్వలేదన్న విషయాలు అధికారుల విచారణలో వెలుగు చూశాయి. అందుకు సంబంధించిన అంశాలతో నివేదిక సిద్ధం చేశారు. ఈ సమగ్ర నివేదికను పరిశీలించి ప్రభుత్వం ఇచ్చే ఆదేశాలతో మాజీ మంత్రి రజనీ, మిగతా నిందితులను అరెస్ట్ చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి.
ఈ పెట్టినతను టీడీపీ సంబంధించినటువంటి వ్యక్తి. ఇతను ఈ కథకి వీళ్ళని ముందుండి నడపడానికి గల కారణం ఒక డైరెక్టర్ ఉన్నాడు. ఈ డైరెక్టరు, ఈ స్క్రీన్ ప్లే వీళ్ళంతా కూడా ఈ యాక్టర్స్, ఆర్టిస్టులు వీళ్ళంతా. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఒక మార్కెటింగ్ టీంని పెట్టి, మీరు వస్తారా, విడదల రజని మీద కేసు పెడతారా, కంటెంట్ మేము ఇస్తాము, మీరు జస్ట్ అక్కడికి వెళ్ళి ఆ కంప్లైంట్ ఇచ్చిరండి, మీరు వస్తారా, అధికారం మా దగ్గర ఉంది, ఏం పని కావాలో చేసి పెడతాము, విడదల రజని మీద మేము ఒక నరేషన్ ఇస్తాము, ఆ నరేటివ్ తీసుకొని పలానా ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చెప్పండి, బయటికి రాగానే మీడియాతో మాట్లాడండి, సోషల్ మీడియాలో పెట్టండి అనేది ఒక ఎజెండా పెట్టుకున్నారు. ఒక మోడస్ ఆపరెండా రన్ చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఒక బిజినెస్ మ్యాన్, ఒక వ్యక్తి వెళ్ళి, ఇక్కడ ఒక డైరెక్టర్ ఉన్నాడు. ఆ డైరెక్టర్ ఎవరో కాదు, నర్సరావుపేట ఎంపీ శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయ గారు. He is the director. ఈ డైరెక్టర్ దగ్గరికి ఈ బిజినెస్ మ్యాన్ వెళ్తాడు. ఈ బిజినెస్ మ్యాన్ ఫ్రెండ్ అంటారు, ఈ బిజినెస్ మ్యాన్ బంధువు అంట, అదే పార్టీకి సంబంధించి అదే వాళ్ళ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ఈ బిజినెస్ మ్యాన్. ఈ బిజినెస్ మ్యాన్ వెళ్ళి అతనికి ఏవో బిల్లులు కావాలి, అతనికి ఉన్నటువంటి పెనాల్టీస్ వేవ్ ఆఫ్ చేయాలి, అతను యథేచ్ఛగా వ్యాపారం చేసుకోవడానికి అతని సపోర్ట్ కావాలని అతన్ని అడిగితే, అతడు ఇతనికి, డైరెక్టర్ గారు అన్నాను కదా కృష్ణదేవరాయ గారు, ఇతనికి ఇల్లీగల్గా ఎట్లంటే అట్లా వ్యాపారం చేసుకోవడానికి, ఇల్లీగల్ వ్యాపారం ఇష్టం వచ్చినట్టుగా చేసుకోవడానికి, ఎదురే లేకుండా వ్యాపారం చేసుకోవడానికి సహకరిస్తానని హామీ ఇస్తూ కృష్ణదేవరాయ గారు ఈ బిజినెస్ మ్యాన్ని ఒక కోరిక కోరుతారు. ఏంటంటే, నా టార్గెట్ విడదల రజని, ఈ విడదల రజని మీద తన్ని డిఫేమ్ చేయాలి, తన మీద ఏదో ఒక కంప్లైంట్ పెట్టండి, తన్ని డిఫేమ్ చేద్దాము, కంప్లైంట్ పెట్టించడము, ఆ పైన ఫాలోఅప్లు వ్యవహారాలు మొత్తం నాది బాధ్యత, మీరు అలా కంప్లైంట్ పెట్టి నేను చెప్పిన ఆఫీస్కి వెళ్ళి ఇచ్చేసి మీరు ఇంట్లో కూర్చోండి మెలకుండా, నేను నడుపుతా అని చెప్పి మీ బిజినెస్లు నడిపిస్తా అని అతనికి అభయం ఇచ్చి వెనకుండి ఈ విధమైనటువంటి దారుణమైనటువంటి ఇల్లీగల్ కేసుని నా మీద, మా స్టాఫ్ మీద, మా మరిది మీద పెట్టించినటువంటి ప్రయత్నం చేశారు. కృష్ణదేవరాయలు గారు రిప్రజెంటేషను ఇదిచ్చి అన్ని ఆఫీసుల్లో ఇదే కట్టు కథని ఇచ్చి వరసబెట్టి వరసబెట్టి ఇదే ఆవు కథని, అదిగో 2 కోట్లు, ఇదిగో 2 కోట్లు, అదిగో రజనీ 2 కోట్లు, ఇదిగో రజనీ 2 కోట్లు, ఇదే కథ, ఇదే కథని వరుసబెట్టి ప్రచారంలోకి తీసుకొచ్చి ఇదే దీన్ని పెట్టి ఏం చేస్తారు, ఇక్కడ నుంచి మొదలు పెడితే, ఇక్కడ పోలీస్ స్టేషన్ల దగ్గర నుంచి మొదలు పెడితే పీక్స్కి తీసుకెళ్లారు. మొదలు పెడితే డీజీపీ గారికి కంప్లైంట్ ఇస్తారు, హోమ్ మినిస్టర్కి ఇస్తారు, విజిలెన్స్ అంటారు, సిఐడి అంటారు, ఏసీబీ అంటారు, ఈ అన్నిటికీ కంప్లైంట్లు ఇస్తారు. ఇచ్చినప్పుడల్లా వార్త రాయిస్తారు. 10 నెలల నుంచి ఇదే కథ.
ఆఖరికి దీన్ని ఏ లెవెల్కి దీంట్లో మళ్ళీ ఎలివేషన్ కూడా, ఈ కథనే ఓ కట్టు కదా, ఈ కథలో మళ్ళీ ఎలివేషన్స్ కూడా. 17A కోసం గవర్నర్కి ఏదో పర్మిషన్ పెట్టానని వాళ్ళే మళ్ళీ పేపర్లో రాయిస్తారు. ఒకసారి ఆలోచించండి, ఇలా తప్పుడు కేసులకి ఎలా ఆద్యం పోస్తూ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగా కూడా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారో మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. అందుకే ఈ కేసు నేను రెడ్ బుక్ రాజ్యాంగానికి, రెడ్ బుక్ పాలనకు ఒక పరాకాష్ట అని చెప్పి చెప్తా ఉన్నాను. ఒకవైపున ఈయన చెప్పాను కదా, ఇంకో వైపున ఇక్కడ ఉన్నాడు అవినీతి ఘనపాటి ఎమ్మెల్యే పత్తిపాటి గారు. ఇక ఆయన ఎక్కడా లేదు, విద్యుత్ పోరు చేస్తే రాష్ట్రంలో ఎక్కడా లేదు, ఒక్క చిలకలూరుపేటకే సమస్య వచ్చిందంట. ఇక్కడ మాత్రము మా మీద ధర్నా కేసు కడతారు, నా మీద, మా ఫాలోవర్స్ మీద, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద. ఇక అదేదోనంట ఎప్పుడో జరిగిందంట, కట్టుకదల్లి అతను కూడా ఏదో పెట్టాలి కాబట్టి ఈ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది కాబట్టి ఈయన కూడా ఏం తగ్గకూడదని చెప్పి ఎవరినో పంపించి ఓ కట్టుకదల్లేసి నా మీద SC ST case పెడతాడు. జర్మనీలో ఉండే మా మరిది మీద ఇక్కడ లేకపోయినా ఇష్టం వచ్చినట్టుగా కేసులు కట్టేస్తారు, వరుస పెట్టి అతని మీద కేసులు కడతారు, మా మామ మీద కేసు కడతారు, నచ్చినట్టుగా ఏదన్నా పెట్టుకోవచ్చు కంటెంట్, కేసులు కడతారు. దారిలో ప్రయాణం చేస్తుంటే కార్లు అద్దాలు పగలగొట్టిస్తారు, కారు పగలగొట్టిస్తారు, ఉన్న వాళ్ళతో హత్యాయత్నానికి ప్రయత్నిస్తారు. ఇలా వరుస పెట్టి ఈ విధంగా ఇబ్బంది పెడతానే ఉంటారు. ఎప్పుడు చూడు మాటలు, ఏదో అవినీతి అవినీతి అంటారు, చేసే వాళ్ళకే వస్తాయి మాటలు. పొద్దుకులు ఎవరికి వస్తాయి? ఎవరు ఏం చేస్తే అదే వస్తుంది వాళ్ళకి. ఆయన అదే చేస్తాడు కాబట్టి పొద్దున్న లేస్తే ఆయన చేసే పాలన ఏమి ఉండదు.